రాజీ మొత్తం సర్దేవా?
సర్దుకున్నా.
టిఫిన్ పోసే ఈరోజు?
పోసా బావా.
ఏంది ఇడ్లీ ఏంది పాడైపోయినాయి అని చెప్పావు,
ఇడ్లీ ఏందో సరిగా రాలేదు బావా.
దేనికి ఇటు చూపేవి? ఏమైంది ఇడ్లీ ఇట్లా ఇడ్లీ ఇట్లా వచ్చినాయి?
ఏమో మరి పచ్చగా వస్తున్నాయి.
రవ్వ ఏమైనా మార్పు వచ్చిందా?
రవ్వ మరుపు.
మనం వినకుండా పోయి కొత్త రవ్వ తీసుకొచ్చా కదా, ఎప్పుడు వేసే రవ్వ కాదు ఇది, దానివల్ల ఈరోజు కూడా వేసి చూడు.
అదే అనుకుంటా.
రేపు ఈసారి ఇట్నే మళ్ళీ ఇట్నే పాడైపోయి వస్తే మారుస్తాం మళ్ళీ ఇడ్లీ రవ్వని.
సరే బావా. అందుకే ఈరోజు దోశలు ఒకటే చేసిన.
ఏం ఇడ్లీ ఇట్లా రావడం నాకు అర్థం కాలేదు. మొత్తం ఇట్నే వచ్చినాయా?
మొత్తం అలానే వచ్చింది.
దేనికని?
ఏమో మరి.
పిండి ఏమైనా మిగిలిన పిండి ఏమైనా కలిపావా?
ఏం కలపలే నేను.
ఏం కలపలేదా? సరే దోశలు పోసాం మరి.
దోశలు 8 9 పోసా కానీ
ఓకేనండి. ఇంకా ఇడ్లీ ఇలాగ ఎందుకు వచ్చినాయి కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే పిండి ప్రాబ్లం అనుకుంటున్నాను నేనైతే. అంటే కొత్త పిండి మనం తీసుకొచ్చిన పిండి 10 రోజుల పిండి బాగానే వాడావు, వేరే పిండి తీసుకొచ్చింది అదే వేరే రవ్వ తీసుకొచ్చావు కదా, అది కొత్తగా వాడావు కదా.
వేరే రవ్వ అట్లా వచ్చింది. రేపు కూడా ట్రై చేసి చూద్దాము. అట్లా
రేపు తేడా వస్తే మాత్రం ఏమన్నా తీసిపోయి ఇచ్చేస్తాను.
తేడా రాకపోతే ఇంకా మనం పట్టుకునే దాన్ని బట్టి ఏమన్నా పాడైపోయిందేమో అనుకోవచ్చు.
సరే చూద్దాం లడ్డైతే.
పో మరి టైం అవుతుంది. నేను వచ్చిదాన్నే కానీ చాలా గొడ్లు ఉన్నాయి.
సరే నువ్వు ఎందుకులే ఇంకా రోజు నువ్వు వెళ్తున్నావు కానీ బాగాలేనప్పుడల్లా నువ్వు వెళ్ళావు కదా.
మంచు
మంచు కూడా ఈరోజు ఏం తెగ పట్టింది.
మామూలుగా పట్ల ఎండ మామూలుగా కానీ ఇంక మంచు పడితే
ఈరోజు ఎండ మామూలుగా కాయదు. వెళ్తున్నా, చాలా టైం అయింది.
నాకు బాగాలేదు,
బాగలేదా? ఏమైంది?
ఫుల్ జలుబు దగ్గు నీరసంగా ఉంది.
ఇంజక్షన్ చేయించానా? ఇంజక్షన్ చేపిస్తాలే, భోజనం చేసి వచ్చిన కాంచి పోయి ఇంజక్షన్ చేపిస్తాను.
సరే
సరే నేను వెళ్తున్నా రాజీ, నేను వెళ్తున్నా బాయ్.
జాగ్రత్త. పోయి బెడ్ కింద ఉన్నాయి మొత్తం కురుకురే ప్యాకెట్లు అవి మొత్తం
కురుకురే పెట్టలా? సరే తీసుకుని జాగ్రత్తగా బయట పెడతారు.
అవన్నీ వేసుకొని జాగ్రత్తగా అమ్ముకొని అవి ఎంత తిన్నాయి 2 రూపాయలు చిన్న జల్లీలు డబ్బాలు అవి మొత్తం.
ఏయ్యి సరే సరేలే. హాయ్ అండి మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇంకా ఇప్పుడు ఏమో చేసి ఖచ్చితంగా 7 అవుతుంది. ఇంకా రాజకుమార్ 5 గంటలకల్లా లేచి చేసింది, కానీ పాపం ఈరోజు మరి ఇడ్లీ రోజు చాలా బాగా చక్కగా దూదిలాగా వచ్చేది, ఈరోజు ఏందో అలాగొచ్చి పాడైపోయినాయి. మరి ఎందువలన సోడాపు ఎక్కువ అవడం వలన లేకపోతే ఏదో ప్రాబ్లం సంథింగ్. తర్వాత నెక్స్ట్ డే చేస్తాం కదా, అప్పుడు చూద్దాము. ఏమైనా తేడా పడితే మాత్రం రవ్వ పాడైపోయినట్టే. ఇంకా రిటర్న్ చేస్తాను. ఇంకా రవ్వ ఎక్కడ తీసుకొచ్చానంటే నేను వినకొండలో తీసుకొచ్చాను అనమాట. వినకొండలోనే మొత్తం సరుకు తీసుకొచ్చింది, పోయినసారి తీసుకొచ్చిన కాడే. చూద్దాం దాన్ని బట్టి. ఓకేనా? తొందరరా.
ఎన్నాడు పట్టుకున్నాను, రా పోదాం పట్టుకొని.
ఆ చేత్తో పట్టుకో, నేను రాను, పిల్లలు ఇద్దరు ఉన్నారంటే
మరి వీడియో యాడ్ తీసుకుంటారు పోదాం. సరేనండి, బొంకాడికి పోయినా చూపిస్తాను, ఓకేనా?
ఇలా పట్టుకొని పోవచ్చు.
ఒక చేతికి రెండు తగిలిచ్చింది. వెళ్దాం పదండి. ఇంకా ఈరోజు మంచు మాత్రం మా పల్లె మామూలు పట్టలేదు చూడండి. రాయి ఒకసారి కాస్త పూడ్చుకుంటుంది. బరిగొడ్లు పొద్దున శుభ్రంగా స్నానం చేసినాయి. ఇదిగోండి దోశలు మాత్రం చాలా బాగా వచ్చినాయి. ఇడ్లీలు కొన్ని బాగా వచ్చినాయి, తీసుకొచ్చాను, ఓకేనా? ఏంద్రా బుట్ట, గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning. Okay. ఏందాడ పంచాయతీ, వాళ్ళు ఏదో పంచాయతీ జరుగుతూ ఉంటుంది, టీ తాగుతారు. ఏమమ్మా గుడ్ మార్నింగ్. అంట్లు శుభ్రంగా తోమేస్తుంది. మనం త్వరగా ఇంకా బయటికి సర్దేసుకుందాం, చిన్నపిల్లలు తేనె ఇవన్నీ. ఓకేనండి, మన బుడ్డ కస్టమర్లు వచ్చారు. హాయ్ చెప్పండి రా. Very good. తాతయ్య టీ తాగుతా ఉన్నాడు. ఇవి మొత్తం బయట పెట్టేసుకున్నాను, ఇవన్నీ సర్దేస్తాను. ఏం కావాలరా, ఏం కావాలి మీకు? తీసుకున్నారుగా, ఆడుకోపండి, మళ్ళీ కాసేపు రండి.
ఇంకా వారం నుంచి ఇంకా ఇంట్లో పనులు సాయంత్రం పూట చేసుకొని నేనే వెళ్తున్నానండి. ఇంకా బట్టలు ఉండేలేక ఈరోజు చాలా బట్టలు ఉన్నాయండి. ఇంకా అందుకని చెప్పేసి బావా నేను అక్కడెక్కడ చేయలేకపోతున్నాను, నిజం చెబుతున్నా. ఇంకా నాకైతే చాలా నీరసంగా ఉంటుంది బావా, ఇంట్లో పని చేసుకుంటా, నువ్వు పోయి ఇంకా అక్కడ చూసుకో పిల్లల్ని పట్టుకొని అని చెప్పేలేక బావ అయితే ఇంక ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఇంకా అలానే టిఫిన్ చేస్తే ఇంకా వెళ్ళి అక్కడ కొట్టు పని ఇంకా చూసుకుంటా ఉన్నాడు. నేనేమో బట్టలు అన్నీ ఉంటే బట్టలు నానేసి అంట్లు బయట వేసి ఇంకా ఇల్లు అంతా రోత రోతగా ఉంటుంది. ఇంకా అదే కాక రేపు ఈస్టర్ పండగ కదండి, ముందుగా మీకైతే ఈస్టర్ శుభాకాంక్షలు అడ్వాన్స్గా. ఇంకా పండగ వస్తుందని చెప్పేసి ఇంకా అన్ని కిచెన్ కూడా ఇంకా కిచెన్ మొత్తం సర్ది, ఇంకా అలానే గ్యాస్, ఇంకా అలానే మొత్తం సర్దేసి శుభ్రంగా అయితే కడిగేసానండి. ఇంకా అంతా అయితే చాలా నీట్గా ఉంది. ఇంకా ఇల్లు కూడా మొత్తం కడిగానండి. పైప్ వేసి అయితే చాలా అంటే చాలా రోతగా ఉంటుందని చెప్పి ఇప్పుడే అదిగో ఆరను కూడా ఆరలేదు, పైన అయితే ఫ్యాన్ వేసాను ఆరిద్దని చెప్పేసి. మొత్తం అయితే వేసిన తర్వాత ఇంక ఇవన్నీ కడుగుతూ ఉంటుంటే సెల్ ఏమో ఆడలేదండి. బాగా 2 ఫోన్లు తీసుకెళ్ళాడు, మర్చిపోయి వీడియో తీద్దామని చెప్పేసి. ఇంకా అయినా ఇల్లు చాలాసార్లు కడిగిందే కదా, వీడియో పొద్దుగులు చూపించడం ఎందుకులే బోరుగా ఉంటుంది అని చెప్పేసి ఫోన్ లేకపోయాక వీడియో అయితే తీయలేకపోయాను. మాటల్లో బాగా ఫోన్ చేసి మా తమ్ముడు పంపించాడు, ఇంకా ఏదో ఒకటి వీడియో తీరాజీ, నువ్వేం కర్రీ చేస్తావో ఏం చేస్తున్నావో అని చెప్పేసి. ఇంకా ఏం కూర వండాను బావా అని చెప్తే పచ్చిమిరపకాయలు పచ్చడి ఏదో ఒకటి చెయ్యి, ఈ వారం నుంచి అన్నం తినకపోతుంది లేకే నోరంతా తరాగా ఉంది, పచ్చడి తిందామని చెప్పేసి పచ్చడి చేయమన్నాడు. ఇంకా నేను ఇప్పుడే అండి ఇంక ఇన్ని అంట్లు తోమాను, అంట్లన్నీ తోమి బట్టలు అయితే అక్కడ నానేసాను. మా చెల్లెలు ఉంది కదా, సౌండ్ తగ్గి మాధవి, మా చెల్లెలు అయితే ఎక్కువ సాజగడాలు బొమ్మలు చూసిద్దండి. అమ్మాయి బట్టలు ఉతికితే నేను పిండుతాను. ఇంకా మీకు ఇంకా చెప్పడం మర్చిపోయానండి, ఇల్లు కడుగుతూ ఉంటే ఇందాక అలా నూనె పడింది అనుకుంటా ఆ రూమ్లో, చూసుకోలేదు. ఇల్లు కడుగుతా కడుగుతా ఉంటున్న కాలు జారితే అంతను పడ్డానండి. ఇదిగో ఈ కాలంతా బాగా నొప్పి చేసింది. కుడికాలు అయితే బాగా చదువుతుంటే బండ్లు పగిలి అంటున్నాడు చిత్రకైతే. రాజీ అట్ట అట్టు పడ్డావు జాగ్రత్త చేసుకోవద్దా ఇది అని చెప్పేసి అరిచాడు. ఇదంతా కామన్ అయిపోతుంది, పడటం లేకటం కామన్ అనుకున్నానండి. ఈ కాలు అయితే మరీ బాగా నొప్పి చేసింది. అదిగా ఫుల్ జలుబు దగ్గు, అసలు వాయిస్ కూడా అది తరాగా ఉంది. ఇంట్లో పనులు మొత్తం చేసేసుకొని ఇంకా అంట్లు ఉన్నాయండి, ఇంకా అంట్లు తోముకోవాలి. అంట్లు తోమేనండి, నాకు మైండ్ పోతుంది. అంట్లు తోమాను, బట్టలు ఉన్నాయి. ఇంకా బట్టలు మా చెల్లెలు ఉతికితే నేను పిండుతాను. మంచినీళ్ళు లేవు, మంచినీళ్ళు వేసుకొచ్చి ఇంకా అన్నం కూర వండి. ఇంకా బావ టైం వచ్చేసి 9 అవుతుంది. ఆకలి ఆకలి అంటా ఉన్నాడు బావ అయితే. త్వరగా అన్నం కూర వండేసి మంచినీళ్ళు తీసుకొస్తానండి, సరేనా? ఏం కూర చేస్తానో చూపిస్తాను, చూసేయండి. సరేనండి, మంచినీళ్ళు అయితే తీసుకొని వచ్చాను. ఇంకా మంచినీళ్ళు తీసుకొచ్చేది కూడా వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఇంకో పక్క బిందె ఎత్తుకొని ఒక పక్క వీడియో అట్ట తీయాలని చెప్పేసి ఇంటికి వచ్చిన తర్వాత చూపించచ్చు అని చెప్పేసి ఉన్నాను. మంచినీళ్ళు తీసుకొచ్చాను కదా. ఇంకా పచ్చడికైతే మొత్తం అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు, టమాటాలు పచ్చడి చేయకైతే చాలా అవుతుంది. ముందుగా అయితే స్టవ్ ముట్టించేసుకున్నాం. ఇంకా స్టవ్ ముట్టించిన తర్వాత బాండి పెట్టేసుకొని ఇంకా పల్లీలు ఉన్నాయి కదండి, ముందుగా అయితే పల్లీలు వేయించుకుందాం.
పల్లీలు వేయించుకొని పొట్టు తీసేసుకొని ఈ టమాటాలు కూడా ఇంక ఈ మొత్తం లోనుండి అది కూడా తీసేసుకోవాలి. అంటే ఇది పడుతుంది కదా తొడుగు అనేది, తొడుని తీసేసుకొని శుభ్రంగా కడిగి ఇంకా ఇవి కూడా ఫ్రై చేస్తే సరిపోయిద్ది. ఇవి వేగిన తర్వాత చూపిస్తానండి. ఇంకా మా అమ్మాయి అయితేనేమో గొడ్లు ఉతుకుతుందండి. మా అమ్మాయి గొడ్లు బాగా ఉతికిద్ది. బకెట్ దగ్గర పెట్టానా? అదివే బకెట్ కొంచెం ముందుకు పెడదామండి. గొడ్లు అయితే బాగా శుభ్రంగా ఉతికిద్ది మా చిన్నమ్మ అయితే. ఇంకా అప్పుడే పని నేర్పింది మా అమ్మాయికి అయితే. బాగా ఉతుకుతుంది కదా. ఇంకా పోయిన అయితే పచ్చడి పెట్టాను కదా, ఇంకా అవి చూసుకుందాం. పల్లీలు అయితే మనకి బాగా వేగినాయి కదండి. ఇంకా ఈ పొట్టు ఇంకా ఈ పల్లీలు వేయించుకున్న అయితే ఇంకో ప్లేట్లో పోసుకొని పొట్టు తీసేసుకుందాం. ఇంకా నేను టమాటాలను పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసాను. టమాటాలు ఏమో ఇంకా తొడలు తీసానండి. ఇంక ఇవనేది తీసుకోవాలి కదా. ఇంక మొత్తం శుభ్రంగా కడిగేసాను. ఇంక ఈ ఒకటికి ఒక ప్లేట్లు వేసుకొని ఇంకా అవి కూడా ఫ్రై చేసుకొని ఇంక రోలు శుభ్రంగా కడుక్కొని పచ్చడి నూరితే సరిపోద్ది. ఇంకా అన్నం కూడా పోయినేస్తాను. పచ్చిమిర్చి అను ఇంకా అలానే ఇంకా టమాటాలు అయితే ఇంకా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా మన రోటి పచ్చడి ఇంకా నూరుకుంటే చాలా బాగుండిద్ది. ఇంకా ఆ పిల్ల ఒక్కతే ఉతికిద్దండి. ఇంక రెండు రెండు పాయింట్లు వేసి సిమ్లో పెట్టాను. ఇంకా ఆ పిల్ల ఉతుకుతూ ఉంటే నేను పోయి పిండుతూ ఉంటాను. ఇంకా పిల్ల ఉతికిన తర్వాత ఇంకా ఆ పిల్ల ఉతికితే నేనైతే బట్టలు పిండుతానండి. ఇంక ఈ అంట్లు అన్నీ ఉన్నాయి కదా, అన్నం కూర అయిన తర్వాత ఇంకా అంట్లు మొత్తం సర్దేసుకొని ఇంకా బయట మెల్ల మొత్తం అయితే ఆకులు పీకేసి కసు ఉడిస్తే సరిపోద్ది. మళ్ళీ ఇంక ఇప్పుడు పునుగులు క్యారెల్లోకి అయితే బియ్యం నానబోస్తాను, సరేనా? అన్నం కూడా పొంగొచ్చిందండి మాటల్లోనే. ఇంకా పచ్చడికి అయితే మొత్తం బాగా వేగినట్టే పోయి పచ్చడి నూరేసుకున్నాం. కూడా శుభ్రంగా కడిగేసినట్టే. ఇంకా పల్లీలు కూడా మొత్తం పొట్టు తీసేసుకొని మొత్తం నూరేసుకుందాం అండి, సరేనా? ముందుగా అయితే పల్లీలు వేసుకోవాలి రోట్లో. పల్లీలు వేసుకున్న తర్వాత కొంచెం కల్లుప్పు వేసుకుందాం. కల్లుప్పు వేసుకొని మొత్తం నూరేసుకోవాలండి. సరేనండి. ఇంకా రోట్లో పచ్చడి నూరటం అయితే ఇంక మొత్తం అయిపోయినట్టే. మొత్తం అయితే గిన్నెలోకి తోడేసుకుందాం.
ఇంకా మా అమ్మాయి అయితే బట్టలు మొత్తం ఉతికేసింది కదా, ఇంకా అవి కూడా ఇంకా పిండేస్తాను. ఇంకా అమ్మాయి పిండలేదులే, ఇంకా ఉతకటం అయితే చేతవక్క నేను పిండలేను అని చెప్పింది. ఇంక ఈ పచ్చడి నూరటం అయితే అయిపోయింది. ఒక పక్క అయితే ఇంకా అన్నం కూడా ఉడుకుతూ ఉంది కదా, బాగా ఫోన్ చేస్తాను, పిల్లల్ని తీసుకొని వస్తాడు. పిల్లలు కూడా టిఫిన్ చేశారంట. త్వర త్వరగా ఇంకా బట్టలు కూడా పిండేసుకొని భోజనం చేస్తే ఇంకా పోయి ఇంక మళ్ళీ ఆ కొట్టు పని చూసుకోవాలి, స్టిక్కరింగ్ అని ఇంకా అవి వంటి చూసుకుంటా. ఇంక ఈ పచ్చడి అయితే ఇంట్లో పెట్టి బట్టలు పిండేస్తాను, చూసేయండి.
ఇంట్లో పని మొత్తం అయిపోయినాయా?
అయిపోయింది బావ.
బట్టలు కూడా ఉతికేసావా?
మా అమ్మాయి ఉతికితే నేను పిండా.
బండ్లు వేసుకోవచ్చా?
ఎన్ని వంటలు వేసుకొచ్చా?
మొత్తం 12, ఒక 5 వెళ్ళిపోయినాయి, ఒక సగం, మొత్తం 15 బండ్లు వేసుకొచ్చా.
15.
మన బొంకు నిలబెట్టినాక బండ్లు కావాలి కదా బారికి, కాలువ మీద పిల్లలు వచ్చినప్పుడు కాలువలో జారి పడకుండా చేయకుండా.
అవును, చిన్నపిల్లలు వస్తా ఉన్నారు కదా.
అది కాక కొంచెం బొంకు అనేది ముందుకు పెంచుకుంటున్నాం అండి. అందుకని చెప్పేసి ఇంకా బొంకుతో పాటు బొంకు నుంచి 6 అడుగులు ఇంకా సూరు అంటే రేకులు వేస్తున్నాం ఫ్రంట్కి. అంటే ఎవరన్నా భోజనం చేయడానికి, అంటే భోజనం అంటున్నా ఇంకేమైనా టిఫిన్ చేయడానికి వచ్చిన వాళ్ళకి ఉదయం సాయంత్రం ఇంకా కూర్చుంటారు కదా అరుగు మీద, ఇంకా అరుగు మీద కూర్చుంటారు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా కొంచెం సూరు ఒక 6 అడుగులు ఇంకొక రూమ్ లాగా ముందుకు పెంచాలని చూస్తున్నాము.
వర్షాలు వర్షాలు
అందుకని చెప్పేసి కాలువ బారుకి ఇంకా ఏంది ఇది, కాలువ బారికి ఇంకా 12 బండ్లు 15 బండ్లు వేసుకొచ్చాను. ఆ బండ్లు మొత్తం వేసిన తర్వాత ఇంకా రేకులు తెచ్చుకుందాం.
సరిగ్గా ఎంతలకి ఇది కాయలు
ఫ్రూట్స్ కోసావా? ఇదిగోండి కాయలు కోస్తుంది. ఇంకా కాయలు మొత్తం అరటికాయలను, కమలాలు, యాపిల్, అలానే జామ పండు కోసి ముక్కలు చేసి అక్కడ పెట్టింది.
చూపి
ఇంకా భోజనం చేశాను. రాజకుమారి శనగకాయల పచ్చడి నూరింది కదా పల్లీలతో, చాలా బాగుంటుంది. దాంతో భోజనం చేసి ఇంకా భోజనం చేసిన వెంటనే అక్కడికి వెళ్ళి ఇంకా బండ్లు వేసుకొచ్చుకొని బండ్లేమో అక్కడ బొంకాడ పెట్టి వచ్చానమాట. ఇప్పుడు టైం వచ్చేసాక 11, 12 అవుతుంది, మధ్యలో అవుతుంది. ఇంకా సుహాసిని నిద్రపోతూ ఉంది. ఇంకా రాజకుమారి ఏమో ఇదిగో ఫ్రూట్స్ ముక్కలు ముక్కలు కోసి
పిల్లలు లేచిన తర్వాత మళ్ళీ పిల్లలకి దానిమ్మకాయ జ్యూస్ పెట్టాలి.
వీడితోనే పట్టు, ఇవి కూడా సగం వేసి.
ఇవి కూడా సగం ఉన్నాయి.
ఇవన్నీ మనకి ఎందుకు, పిల్లలు కొంచెం ఇటు పోతున్నాం.
అది కాక మన దాకా చంపలాపుగా అంటే కొంచెం నీరసంగా ఉందని చెప్పేసి ఫ్రూట్స్ తింటాం అన్నమాట. ఓకేనా? ఇంకా ఇదేనండి మామూలుగా డైలీ వ్లాగ్. ఇంకా నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఇంకా మన బొంకుకి అయితే చెప్పడం మర్చిపోయాను. బొంకులో ఉన్న స్టిక్కరింగ్ మొత్తం పాత ఉన్నాయి కదా, వాళ్ళు కొప్పరం వాళ్ళు అంటించింది మొత్తం శుభ్రంగా పీకేసి ఇంకా మొత్తం అయితే పెయింట్ వేసేసాము. ఇంకా చెక్కకి అది ఏంటిది చెదలు పట్టింది కదా, అందుకని చెప్పేసి బ్లాక్ పెయింట్ అయితే వేసాము.
పెయింటింగ్.
తర్వాత వచ్చేసి ఇంకా చెప్పు,
మరి మా చిన్నమ్మాయి ఈరోజు బిస్కెట్లు చేస్తానంది.
బిస్కెట్లా? ఏం బిస్కెట్లు?
అండ్ ఎగ్గు, గోధుమ పిండి వాటితో కలిపి.
ఏ బిస్కెట్లు వేసేదంటండి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తా కానీ మీకు. ఇంకా బొంకు విషయానికి వచ్చేసరికి ఇంకా అదండి మ్యాటరు. ఇంకా వాల్ పేపర్స్ కూడా వచ్చేసినాయి. ఇంకా కొన్ని రోజులు బొంకు ఒక రూపంలో తీసుకురాబోతున్నాం అనమాట, పూర్తిగా మారిపోతుంది.
అవును.
తర్వాత ఇంకా మనం దిమ్మలు కట్టాం కదా, దిమ్మల మీద బొంకు పెట్టి ఇంకా బండ్లు వేసేసి త్వరగా ఇంకా ఓపెనింగ్ చేయడమే, అదే మ్యాటర్ అన్నమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఎలా ఎలా ఉండబోతుందని చెప్పేసి ఇంకా చూపిస్తాను. అలానే రాజీవ్ కుకింగ్ వీడియోస్ కూడా కొంచెం తగ్గుతాయి, మంచి మంచి కుకింగ్ వీడియోస్ తీయడానికి ప్రయత్నిస్తాము. మళ్ళీ కొత్త వాళ్ళు చూస్తే ఇంకా ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.
Bye bye.
Suhas నిద్రపోతుందా? స్నానం చెప్పి సుహాస్.
స్నానం చేపిస్తా.